తెలుగుదేశం పత్రికలకు ఈరోజు front page news item, T V ఛానళ్లలో breaking item, అన్ని యూట్యూబ్ ఛానళ్లకు వెబ్ పత్రికలకు కూడా బ్రేకింగ్ ఐటమ్ ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల గారు కడప కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారని, మరో రెండు రోజుల్లో తాను ఇడుపులపాయ దగ్గర ప్రకటించబోతూ ఉన్నారు అని, తానెందుకు పోటీ చేయాల్సి వస్తుందో కుటుంబ సభ్యులతో తాను కలవబోతున్నారు, కలిసి మాట్లాడి వాళ్ళ మద్దతుతో పోటీ చేయబోతున్నారని చెప్పి రకరకాలుగా రాసుకుంటూ వస్తున్నారు. మరి కుటుంబ సభ్యులు అంటే ఎవరితో మాట్లాడతారు ఏంటి అన్న విషయం అంటే నాకైతే క్లారిటీ లేదు. ఈవెన్ షర్మిల గారి కుమారుడి పెళ్లి జరిగినప్పుడైనా, రిసెప్షన్ జరిగినప్పుడైనా ఏ కుటుంబ సభ్యులు హాజరైనట్లు కూడా లేరు. మరి ఒక ఇంట్లో షో అంటే షర్మిల ఇంట్లో శుభకార్యానికి పిలవబడని కుటుంబ సభ్యులు, లేకుంటే రాలేని కుటుంబ సభ్యులు ఏదైనా కావచ్చు. మరి ఒక పొలిటికల్ క్షేత్రంలోకి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి వ్యతిరేకంగా ఎందుకు వస్తారన్నది నాకు తెలియదు, మీకు తెలియదు. ఆ పత్రికల్లో వార్తలు రాసిన, ఫ్రంట్ పేజీలో వార్తలు రాసినటువంటి తెలుగుదేశం పార్టీ పత్రికలకే తెలియాలి. ఇవన్నీ క్రోడీకరించుకున్న తర్వాత నాకు ఒకటే అనిపించింది, ఇప్పటికే షర్మిల గారు ఏ స్థాయి వరకు దిగజారాలో, నేనేమి హెసిటేట్ అవ్వట్లేదు దిగజారాలి అనే పదం వాడు. ఎందుకంటే షర్మిల గారి ప్రస్థానాన్ని, రాజకీయ ప్రస్థానాన్ని గమనిస్తే మనకు అదే విషయం అర్థమవుతుంది. తెలంగాణలో పార్టీ పెట్టిన దగ్గర నుండి అక్కడ రాజకీయ పరంగా ఆమె చేసిన విమర్శలు హద్దులు దాటడం, పార్టీ ఎన్నికల్లో పోటీ చేయకుండా మూసేయడం, నమ్ముకున్న వాళ్ళని రోడ్డును పడేయడం, తర్వాత ఇంకా డబ్బులు ఖర్చు అయిపోయింది అని చెప్పి దాన్ని మళ్ళీ ఇంకేదో ఆమెకు దగ్గరగా ఉన్న నాయకుడు చెప్పిన స్టేట్మెంట్ ప్రకారం తెలుగుదేశం పార్టీ వీళ్ళ స్క్రిప్టులో భాగంగా ఆమె ఏపీకి వచ్చారు అని ఆయన తెలుగుదేశం పార్టీ మీడియాతోటి అంటగాగుతూ రాజశేఖర్ రెడ్డి గారిని దశాబ్దాల పాటు ఎవరైతే క్యారెక్టర్ అసాసినేట్ చేశారో, ఎవరైతే ఆయన్ను హంతకుడు అన్నారో, ఆయన ఫ్యాక్షనిస్ట్ అన్నారో, ఆయన అవినీతి పరుడు అన్నారో, ఆయన మహానేత కాదు మహామేత అన్నారో, ఆయన్ను ఒక రకమైనటువంటి సంఘ విద్రోహ శక్తిగా ఎవరైతే ప్రచారం చేసి జనాల నుంచి దూరం చేద్దాం అనుకున్నారో అది ఇంపాసిబుల్ అని ఇప్పటికీ అర్థమవుతూనే ఉంది. ఇటువంటి వాళ్ళ చెంత ఆమె చేరినప్పుడే సరే ఒక జన్యు ఏమంటారు రక్త సంబంధం ప్రకారంగా రాజశేఖర రెడ్డి గారి కుమార్తె కాకుండా ఎప్పటికీ పోరు, ఎప్పటికీ పోరు. కానీ పొలిటికల్ పరంగా రాజశేఖర్ రెడ్డి గారి నీడ కూడా షర్మిల గారికి అండగా ఉండడం కోసం ఏదో ఒక మూల సిద్ధపడదు అని రాజకీయాలు గమనించిన ఎవరికైనా అర్థమవుతుంది. రాజశేఖర్ రెడ్డి గారి నీడ కూడా పొరపాటున ఎందుకు, ఎలా రాజశేఖర రెడ్డి గారి మరణం మీద నీచాతి నీచంగా కమెంట్స్ చేసిన వాళ్ళతో షర్మిల గారు కలిస్తే దానికి రాజశేఖర రెడ్డి గారి కుటుంబ సభ్యులు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు సహకరించాలా? సహకరిస్తారా? ఎందుకు సహకరిస్తారు అనేది ప్రశ్న. నేను తెలుగుదేశం అభిమానుల గురించి మాట్లాడతలేదు, రాజశేఖర్ రెడ్డి గారి అభిమానుల గురించి మాట్లాడుతూ ఉన్నాను. సహకరిస్తారా? రాజశేఖర్ రెడ్డి గారిని హంతకుడు అన్న వాళ్ళతో చేతులు కలిపితే, రాజశేఖర్ రెడ్డి గారిని ఫ్యాక్షనిస్టు అన్న వాళ్ళతో చేతులు కలిపితే, రాజశేఖర్ రెడ్డి గారి క్యారెక్టర్ను దశాబ్దాల పాటు వాళ్ళ పత్రికల్లో, టీవీ ఛానల్లో చాలా క్రూరంగా చూపించిన వాళ్ళతో చేతులు కలిపితే రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులు షర్మిల గారితో చేతులు కలుపుతారా? పాపం అది. అలా షర్మిల గారికి నిజంగానే మద్దతు ఇస్తే ఎవరైనా, నేనంటున్నది ఎవరైనా మీ ఇష్టం మద్దతు ఇచ్చుకోండి, రాజశేఖర్ రెడ్డి గారి అభిమానులైనా, రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబ సభ్యులైనా షర్మిల గారికి మద్దతు ఇవ్వడం వాళ్ళ దృష్టిలో అంటే మహాపాపమే. ఏంటండి, దశాబ్దాల పాటు రాజశేఖర్ రెడ్డి గారి మీద వాళ్ళు వెదజల్లిన విషయం వాళ్ళతో మేడం చేతులు కలిపారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏ స్థాయిలో విషం చల్లారో కొంచెం వెనక్కి పోతే షర్మిల గారి మాటల్లోనూ మనం ఎందుకు వీడియోలే ప్రత్యక్షం అవుతాయిగా. మరి ఏ అవసరాల కోసం వాళ్ళతో చేతులు కలిపారు అన్న ప్రశ్న రాదా? అన్న ప్రశ్న బై డిఫాల్ట్గా వస్తుంది కదా. సరే, ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి మరణం, హత్య, దాని చుట్టే రాజకీయం చేయాలి అని అనుకుంటే జనాలందరికీ దాని మీద ఒక క్లారిటీ ఉంటుంది, ఏం జరిగింది, ఏం జరిగి ఉంటుంది అని. లేదు ఏదో ఎంపీ టికెట్ కోసమే వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది అంటే కడప జిల్లాలో కడప జిల్లాలో ఇంకా నిక్కర్లు వేసుకొని పిల్లోడు కూడా నమ్మరు. కడప ఎంపీ టికెట్ కోసమే వివేకానంద రెడ్డి గారి హత్య జరిగి ఉంటుంది అనే అభియోగం ఎవరైనా మోపాలనుకుంటే ఏమంటారు, నిక్కర్లు వేసుకోకుండా తిరిగే పిల్లోడు ఇప్పుడిప్పుడే ఇంకా నిక్కర్లుగానే వేసుకోకుంటాడు, వాళ్ళు కూడా నమ్మరు. ఎందుకంటే ఆ బేసే లేదు కదా. హత్య ఎవరు చేశారో ఏం చేశారు నేనేం జడ్జిని కాదు, మనదేమి కోర్టు కాదు జడ్జిమెంట్ ఇవ్వడానికి. నా అభిప్రాయం ప్రకారం కడప ఎంపీ టికెట్ కోసం హత్య జరిగి ఉంటుంది అని చెబితే బయట ఎవరైనా రాజకీయంగా వాడుకుందాం అనుకుంటున్నారేమో. ఎవరికైనా పర్సనల్ గ్రిడ్స్ ఉంటే ఆ పర్సనల్ గ్రిడ్స్ని బేస్ చేసుకొని రాజకీయంగా ఎదగడానికి ఉపయోగపడుతుందని చెప్పి అనుకుంటున్నారేమో. వాళ్ళు అలా అనుకుని ప్రయత్నాలు చేస్తే వాళ్ళ ఇష్టం. కానీ కడప జిల్లాలో ఎవరు నమ్మరు అంటున్నాను. ఆడ బేస్ లేదు. రాజశేఖర రెడ్డి గారు చనిపోతే విజయమ్మ గారి మీద పోటీ చేసిన వ్యక్తి వివేకానంద రెడ్డి గారు. తాను చనిపోతే అండ్ రెండు వేల పంతొమ్మిదిలో వివేకానంద రెడ్డి గారికి టికెట్ ఇస్తారని చెప్పి చెప్పింది ఎవరు? చర్చ ఎక్కడ నడిచింది? అవినాష్ రెడ్డి గారికి ప్రచారం చేయడం కోసమే కదా వివేకానంద రెడ్డి గారు తిరుగుతూ ఉండింది. అసలు ఆయన చనిపోయిన ఒకటి రెండు రోజుల్లోనే అభ్యర్థులను ప్రకటిస్తున్నారు, టైం కూడా లేదుగా.
సో ఏ కోశాన చూసుకున్నా, ఏ బేస్లో చూసుకున్నా దానికి ఎంపీ టికెట్కు లింక్ ఉండదు. సరే, వీళ్ళు ఏవో అలిగేషన్స్ ఏం చేసుకున్నా ఫైనల్గా విచారణ సంస్థ తేలాలి. ఈ క్రమంలో తాను ఎంపీగా వచ్చి పోటీ చేస్తే అక్కడ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఎవరు షర్మిల గారికి ఆశీర్వదించరు డెఫినెట్లీ. ఎందుకంటే నేను చెప్పిన కారణాలు కాదు కూడదు అని ఆల్రెడీ వీళ్ళు ఇంటర్నల్గా చర్చలు చేసుకుంటున్నారు కాబట్టి షర్మిల గారు కనుక కడప ఎంపీ టికెట్ మీద పోటీ చేస్తే తెలుగుదేశం పార్టీ క్రాస్ ఓటింగ్ చేసే విధంగా వాళ్ళతో సంప్రదింపులు జరుగుతూ ఉన్నాయి, వాళ్ళు కానీ ఓకే చెబుతున్నట్టున్నారు. కడప పార్లమెంట్ పరిధిలో తెలుగుదేశం మద్దతుదారులు ఎవరైనా ఉంటే ఎమ్మెల్యే అభ్యర్థులకు టీడీపీకి ఓటేస్తారు, ఎంపీ టికెట్ వచ్చేసరికి షర్మిల గారికి ఓటేయాలి. తద్వారా ఏంటి, షర్మిల గారికి హైప్ వచ్చిందనో లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద సొంతూరులోనే వ్యతిరేకత ఉందనో చూపించుకునే. కానీ ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో అవినాష్ రెడ్డి గారికి ఎన్ని ఓట్లు వచ్చాయి, రెండు వేల ఇరవై నాలుగులో అవినాష్ రెడ్డి గారికి ఎన్ని ఓట్లు వచ్చాయి, రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీకి ఎన్ని ఓట్లు వచ్చాయి, ఇరవై నాలుగు ఎన్ని ఓట్లు వచ్చాయి తెలుస్తుంది కదా క్రాస్ ఓటింగ్ జరిగిందా లేదా అని. అవినాష్ రెడ్డి గారి ఓట్లు గెలుస్తా పెరుగుతాయా తగ్గుతాయా అనేది ప్రశ్న. పెరిగితే తగ్గితే ఎంతవరకు పెరుగుతాయి తగ్గుతాయి అనేది ప్రశ్న. అంతేగాని షర్మిల గారికి పడే ఓట్లు కాదు ఇక్కడ ఎన్ని పడతాయి అన్నది తర్వాత సంగతి. పైపెచ్చు షర్మిల గారు కడప నుంచి పోటీ చేస్తే ఇంకా తీవ్రంగా అవమానపడడానికి సిద్ధపడి పోటీ చేస్తున్నట్లే. అంత దారుణమైన ఓటమి మూట కట్టుకోవాల్సి ఉంటుంది. మరి అంత దారుణమైన అవమానానికి ఆమె ఎందుకు సిద్ధపడుతుంది? కానీ వీళ్ళు సిద్ధపడుతుంది అంటున్నారు. నిజంగానే మరి షర్మిల సిద్ధపడితే ఇక ఇంకా ఇంకా అది పరాకాష్ట. నేను కొన్ని పదాలు వాడలేను కానీ షర్మిల గారు అక్కడ పోటీ చేయాలని చెప్పి సిద్ధపడితే ఇంకా అది పరాకాష్ట. ఆ తర్వాత మాట్లాడుకోవడానికి షర్మిల దగ్గర ఏముండవు ఏముండవు మాట్లాడుకోవడానికి. మరి అంతవరకు ఆమెను రెచ్చగొడుతున్నది ఎవరు? అంతవరకు ఆమె రెచ్చిపోవడానికి కారణాలు వాళ్ళే చెబుతున్నారు. ప్రజాకోర్టులోనే తేల్చుకుందాం వివేకానంద రెడ్డి గారి మరణం మీద. మరి వెళ్ళండి, వాళ్ళు అటు సైడ్ వాళ్ళు అడుగుతారుగా, అదే అవినాష్ రెడ్డి గారు అడుగుతారు, ప్రజాకోర్టులోనే తేల్చుకుందాం అంటున్నారు, వివేకానంద రెడ్డి గారి మరణం మీదనే రెఫరెండం కోరిండు అనుకోండి, అవును నేను చేసి నా పాత్ర ఉంది అంటే ఓటేయకు, లేదు అంటే ఓటేయమని. షర్మిల గారు కూడా ఆయన పాత్ర ఉంది ఉంటేనే ఓటేయండి అని చెప్పి అడిగారు అనుకో అనుకోండి. మరి అప్పుడు షర్మిల గారు దారుణంగా ఓడిపోతే ఈ అంశంలో అవినాష్ రెడ్డి గారి పాత్ర లేదు అని చెప్పి వీళ్ళు పబ్లిక్గా స్టేట్మెంట్ ఇచ్చి వీళ్ళు చేసిన ఆరోపణలు వీళ్ళు చేసిన విమర్శలు వెనక్కి తీసుకుంటారా? డెఫినెట్లీ అటు సైడ్ వాళ్ళు అడుగుతారుగా వెనక్కి తీసుకుంటారా అని. మరి అప్పుడు షర్మిల గారి దగ్గర సమాధానం ఉండాలిగా. ఏది ఏమైనా కడప నుండి షర్మిల గారు కనుక పోటీ చేస్తే తన రాజకీయ జీవితంలో తీవ్రమైన అవమానాన్ని తన అకౌంట్లో క్రెడిట్ చేసుకోవడానికి ఆమె సిద్ధపడే పోటీ చేయాలి. మరి అంతవరకు సిద్ధపడడానికి ఎందుకు ఆమె ఆ స్థాయి వరకు పర్సనల్గా తీసుకుంటున్నారో మనకైతే తెలియదు.